ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్ధచంద్రిక మూడు వందల పదిహేడో నామం రక్షాకరీ. సర్వరక్షణములకు నియమమైన సృష్టిలో సర్వజీవులను రక్షించే తల్లి రక్షాకరీ. జీవులను ఇష్టమైనది, ఇష్టం లేనిది చేస్తే రక్షింపబడతారు. ఏది జరిగితే మనస్సు నచ్చుతుందో అదే శుభం కాదు. ఏది మనకు మంచిదవుతుందో దానిని శుభము అనాలి. జీవుల పట్ల వ్యవహరించే ఎలాంటిదైనా రక్షణ కిందకే వస్తుంది. రాక్షసగ్ని రాక్షసులను సంహరించునది. భక్తులను రక్షించుకోవటంలో లలితాదేవిగా చేసే పనులను బట్టి రక్షాకరీగాను, రాక్షసులను సంహరించటలో మహిషాసుర మర్దినిగాను చెప్పుకోవచ్చు. మనలో ఉండే రాక్షస గుణాలను సంహరించే తల్లి రామ. రామ అనగా రమింపజేయునది. స్త్రీ స్వరూపిణి, మాతృస్వరూపిణి, కల్మషాలు మని మలినాలు లేని స్త్రీని రామ అంటారు. ఎప్పుడూ సంతోషంగా క్రీడాత్మకంగా ఉంటుంది కాబట్టి రామ అనవచ్చు. రమణ లంపట. రమణుడు అంటే భర్త, లంపటం అంటే బంధం. మనము అజ్ఞానులమైన సంసార లంపటంలం. అమ్మవారు రమణుడైన ఈశ్వరుని లంపటురాలు. ఈశ్వరుని లక్ష ఈశ్వరుని క్షణమైన వదలలేని ఆ తల్లి ఆ స్వామిలో సగంగా ఐక్యమై అర్ధనారీశ్వరిగా మిగిలిపోయింది. ఈశ్వరైక్యలంపటమే రమణలంపటం. కామ్య కోరదగినటువంటిది అంటే ఆశపడే స్థితి నుంచి అనంతానంత మోక్షస్థితి దాకా మన కోర్కెల స్థాయిని దించి ఆలోచనా స్థాయిని పెంచుతుంది. కామకళారూప కామకళా బీజ రూపిణి శివపార్వతులు ఇద్దరుగా మారి సర్వ సృష్టి చేయునప్పుడు ప్రకాశము విమర్శగా వచ్చిన స్వరూపమే కామకళ.
మంత్రశాస్త్రంలో క్లీం అనే అక్షరాన్ని కామకళా బీజం అంటారు. ఈ బీజాక్షరాన్ని బిందువుతో కూడిన నాదాన్ని ఎవరు వింటూ ఉంటారో వాళ్ళు ఉత్కృష్టమైన పదవి పొందుతారని ఆగమ శాస్త్రాలలో చెప్పబడినది. కదంబ కుసుమ ప్రియ, కడిమి పువ్వులందు ప్రీతి కలిగినది. కడిమి పువ్వులు అరుణారుణ వర్ణంలో ఉంటాయి. వీటికి దళాలు గాని పూలు గాని మూడు చొప్పున ఉంటాయి. ఆకాశము మేఘావృతమై ఉరుములు ఉరిమినప్పుడు కడిమి చెట్టు మొగ్గ తొడుగుతుంది. కళ్యాణి శుభలక్షణములు కలిగినది. సంగీతములో ప్రసిద్ధి రాగం పేరు కళ్యాణి. అమ్మవారికి ప్రియమైనది. సర్వ కళ్యాణమయ రూపాలలో నిండినది. మనలో నుండి పుట్టే శుభప్రదమైన వాక్కును కళ్యాణీ వాక్కు అంటారు. శుభప్రదమైన వాక్సంపత్తి కావాలనుకునేవారు ఈ నామాన్ని జపించాలి. జగతీకంద సర్వ జగత్తుకు మూలమైనది. కళ్యాణీ జగతీకంద ఈ రెండు నామాలు అమ్మవారి అశ్వారూఢ మదద్రవ అవతారాలకు సంబంధించినది. కరుణారస సాగర సముద్రము వంటి వలయాక్షణములు కలిగినది. సృష్టిలోని జీవులన్నిటి మీద అవధులు లేని అనురాగము దయా కలిగినది. కళావతి అరవై నాలుగు కళలు స్వరూపముగా కలది. సకల దేవతా కళలు, సకల విద్యా కళలు, సకల మంత్రదేవతా కళలు అన్నీ అమ్మవారి స్వరూపమే కాబట్టి కళావతి అని అర్థం చెప్పుకోవచ్చు. కళాలాప సమస్త కళలను తన ఆలాపన స్వరూపముగా గలది. ప్రపంచములోనివన్నీ అమ్మవారి వాక్కు నుండి వెలువడినవి. ఆమె మధురమైన కంఠస్వర ఆలాపనలన్నీ కళారూపాలు అయినవి. కాంత కమనీయమైన గుణం, రూపం, భావం కలిగిన తల్లిని కాంత అంటారు. జగత్తుకే అధినాథుడు అయిన కామేశ్వరునిచే కామింపబడినది. చివరకు అందరూ ఎవరి సాన్నిధ్యాన్ని చేరుదాము అనుకుంటారో ఆమె కాంత, ముక్తి కాంత. మనం రక్తికాంతపై ధ్యాన తగ్గించి ముక్తికాంతపై ధ్యానం పెంచాలి. కాదంబరీ ప్రియ పరవశత్వమును ఇష్టపడునది. భక్తి, పూజ, ధ్యానం, యోగంలో తమని తాము అంకితము చేసుకున్న భక్తులకు ప్రపంచము మరిపించి ఆనంద పారవస్యం చేకూర్చే తల్లి. కొంతమంది మద్యం అమ్మవారికి ప్రీతికరమైనది అని చెప్పుకొని మద్యం నైవేద్యం పెడతారు. కానీ ఇవన్నీ వామాచారము కిందకే వస్తాయి. వరదా వరములను ఇచ్చునది. యజమాని రూపంలో వరదక్షిణను ఇచ్చే అమ్మవారిని వరద అంటారు. అమ్మవారికి వరద ముద్ర లేకపోయినా అమ్మవారి పాదములు భక్తుల కోర్కెలు తీరుస్తాయి. వామనయన అందమైన అనుగ్రహపూరితమైన నేత్రములు కలది. వెన్నెముకలోని ప్రధానమైన నాడులలో ఎడమవైపు నాడి చంద్రాత్మకం. ఇది వామ మార్గ గామిని కాబట్టి వామనయన వామాచార మార్గమున చిత్తశుద్ధితో ఆచరించు వారికి మోక్షప్రదాయిని ఆ తల్లి.